ಹಾಯ್ ಗಾಯ್ಸ್ ವೆಲ್ಕಮ್ ಟು ಮೈ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ ಏನಿದೆ ಪಂಡ ಬಂದರ್ ಬಿದ್ದಾರ್ದೆ ಹಿಂಗೆ ಗಾಡಿಗೆ ಪಾರ್ಸ್ಕಂಡ್ರೆ ಬಯ್ ಬಲಿ ನಮ್ಮ ಊರದ ನಿರ್ಮಲೀನಿ ಈ ಥರ ಈಚೆ ಕೊಟ್ರೆ ಜನಗಳಿಗೆ ಏ ಲೆಫ್ಟ್ ಆರ್ ಮೂವರು

ಟೈರ್ ಟಯರ್ ತುಂಬಾ ದುಣ್ಣ ಉಂಡದ ಒಂದು ಏನಿದೆ ಟೈರ್ ಚೇಂಜ್ ಟೈರ್ ಅಂತೂ ಮೂಲಕ ಇಕಂಬ ರೋಜಿ ಕಾಲೇಜ್ ಸ್ವಲ್ಪ ಪ್ರಿಂಟ್ యటప్పుడు కాలేజీకి గుర్తుండు ఆల్మోస్ట్ తోడు లే జా కూర్చున్నా కొర్ర రెండు ఆ కొర్ర దాకా ఇంక బెయ్యలేరు అప్ప వేల పత్ చూడపా షూలే నువ్వే రోజు మిచ్చుగా చాలే మూలి పూరా కాలేజీ గుర్తి చాలే కూర పూర పోదాను పోపనప్పుడు కూర పోతాను పాడందు పక్క సూపా లేరు మంచిగా బెండు బెండ్ పై బాధ గుర్తు ప్రాబ్లమ్ ఇచ్చి టివుక ఫుల్లద్ ఆకుండా టైర్ అండి రెడ్డీ అండి టూ కుళ్ళు చైనీస్ వచ్చి ఫైనల్ టైర్ పారదా అండి அடிரு யரு ரு தூ கணா ரைடுச்சா அப்படின்னு பந்து டயர் பார்த்து சப்போர்ட் மாதிரி தினாரு உள்ளேதான் நீ மூல்தூலையரா